శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. ఇప్పుడు తులారాశి వారికి ఈ వారం నుంచి చాలా వరకు అదృష్ట యోగం అన్నది ప్రారంభం అవడం జరిగింది. ఆల్రెడీ ఈ వార ప్రారంభంలోనే గురువు భాగ్యస్థానంలో సంచరించడం మొదలైంది. దీని కారణంగా మీలో ఉన్నటువంటి ప్రతిభకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతకాలంగా మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి విదేశ వ్యవహార ప్రయత్నాలు, విదేశ ప్రయాణాలు, దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే మీ యొక్క ఆలోచన ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. ఎవరైతే విద్యార్థులు గతంలో ఉన్నత విద్య కొరకు, ఈ వీసా కొరకు ప్రయత్నం చేసి భంగపడి ఉంటారో వారు ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల వారి యొక్క ఆశయం నెరవేరే అవకాశం ఉంది. గతంలో చేసినటువంటి పుణ్య కార్యక్రమాలు ఇప్పుడు అవి మీకు అమల్లోకి రావడం జరుగుతూ ఉంటుంది. దాని యొక్క ఫలితం మీకు ఇప్పుడు కనబడడం జరుగుతూ ఉంటుంది. ఇక బుధుడు మీకు సప్తమ స్థానంలో ఉన్నాడు. అంటే ఇది వరకు వివాహ సంబంధించిన విషయాల్లో ఏదైనా సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. గతంలో వద్దనుకొని వెళ్ళిపోయిన వివాహ సంబంధమే తిరిగి మళ్ళా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క నూతన వ్యాపార ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. ఇక కొంతకాలంగా మీకు వ్యయస్థానంలో ఉంటూ చాలా అనవసర ఖర్చుల్ని, నష్టాన్ని కలిగించినటువంటి కేతు గ్రహం, అంటే ఇంతకాలం అనవసర వ్యక్తుల్ని, వేస్ట్గా ఉన్నటువంటి వారిని పెంచి పోషించడం జరుగుతూ ఉంటుంది. ఏ పని రాకపోయినా వారిని మీ దగ్గర పెట్టుకొని వాళ్ళని ఏదో విధంగా పోషిస్తూ ఉంటారు. అటువంటి వారి నుంచి మీకు విముక్తి కలిగే అవకాశం ఉన్నది. మరి ఈ వారంలోనే, ఈ వార ప్రారంభంలోనే కేతువు లాభస్థానంలోకి రావడం వల్ల మరి అటువంటి వేస్ట్ క్యాండిడేట్లు ఎవరైనా మీ దగ్గర ఉద్యోగంలో ఉంటే వారు తప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. వారి స్థానంలో బాగా జ్ఞానులు, తెలివైన వాళ్ళు, అనుభవజ్ఞులైన వారు మీకు రావడం కానీ, వారి యొక్క సలహాలు మీకు పొందడం కానీ జరిగే అవకాశం ఉంది. దాని కారణం వల్ల మరి గొప్పవారి యొక్క సలహాతో మీ యొక్క వృత్తి వ్యవహారాలు చాలా ఇంప్రూవ్మెంట్ అవుతాయి. అలాగే మీరు ఎక్కువగా ఏ రంగంలో ఉన్నా, అటు సినిమా, టీవీ, సెలబ్రిటీ రంగంలో ఉన్నా, ఫైనాన్స్ రంగంలో ఉన్నా చాలా వరకు మీకు గతంలో పోయినటువంటి అవకాశాలు తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో ఏదైనా ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్లో ప్రవేశించడం కానీ, కొత్తగా ఎవరితో ఉన్న వ్యవహారాలు ప్రారంభించేటప్పుడు చాలా వరకు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే మీలో ఉన్నటువంటి ప్రతిభకి, మీలో ఉన్నటువంటి విద్వత్తుకి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. సడన్గా మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ వెలుగులోకి రావడం వల్ల కొత్త అవకాశాలు, కొత్త క్లయింట్స్ మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ మీకు శని భగవానుడు ఆరో స్థానంలో చేరడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వృత్తిపరమైన సక్సెస్, అంటే ఈ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కూడా కొత్త అవకాశాలు ఈ వారం నుంచి రావడం మొదలెడతాయి. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఏదైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఈ సినిమా ఫీల్డ్లో కానీ, బ్యూటీ పార్లర్ సంబంధించింది కానీ, బ్యూటీషియన్ సంబంధించింది కానీ, క్లాత్, గోల్డ్ మొదలు వృత్తుల్లో కానీ, చిన్న స్థాయి అయితే మామూలుగా టైలరింగు అటువంటి వాటిలో కొత్తగా ప్రారంభించాలనుకున్న వాళ్ళకి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. అటువంటి వాటిలో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఏదో ఒక గౌరవప్రదమైనటువంటి పదవి, హోదా రావడం జరుగుతూ ఉంటుంది. అటు ఎలక్షన్లో పోటీ చేసినా, మామూలుగా ఏదన్నా నామినేటెడ్ పోస్ట్ అయినా ఏదో ఒక గౌరవమైనటువంటి పదవిలో ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు లభించే అవకాశం ఉంది. అయితే విజయ అవకాశాలు దగ్గరగా వస్తూ ఎవరికైతే మిస్ అవుతున్నాయో వారు ఈ వారంలో వచ్చే శుక్రవారం రోజు ఏదైనా అమ్మవారి ఆలయంలో నిమ్మకాయల దండ అమ్మవారికి అలంకరించడం వల్ల మీకు కొత్త అవకాశాలు వస్తాయి. రాదనుకున్నటువంటి పదవి మీకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ వారం గ్రహాల యొక్క అనుకూలత లేని వాళ్ళు, ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, వివాహానికి సంబంధించినవి, అలాగే రుణ సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నెల అంటే మనకి ఈ వారమే వస్తుంది ఇరవై రెండవ తారీఖున హనుమత్ జయంతి. ఈ హనుమత్ జయంతి రోజు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మరి మీ యొక్క సమస్యను బట్టి ఎవరైతే వివాహానికి ఆలస్యం అవుతుందో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ రోజు శుభ్రంగా మంగళ స్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి కంపల్సరిగా స్వామివారికి తమలపాకులతో కనీసం అంటే నూట ఎనిమిది తమలపాకులు కాబట్టి దాని సంఖ్య ఎక్కువైనా పర్లేదు, ప్రతి తమలపాకు చాలా శుభ్రంగా నీట్గా ఉండవలసి ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళంతా ఈ దాదంతా మాలగా తయారు చేసి స్వామివారికి కూడా వేయచ్చు. కానీ కామన్గా బిజీగా ఆ రోజు ఉంటుంది కాబట్టి ఈ నూట ఎనిమిది తమలపాకులతో వివాహ సమస్యలతో ఉన్నవాళ్ళు స్వామికి తమలపాకులతో పూజ జరిపించి ఒక ఐదు అరటిపళ్ళు స్వామికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళు అదే రోజు స్వామికి సింధూరంతో అభిషేకం చేయించవలసి ఉంటుంది. లేదంటే మరి సింధూరం చక్కగా ఒక వంద గ్రాముల సింధూరం డబ్బా ఇచ్చి ఒక ఎనిమిది కొబ్బరికాయలు, మంచి కొబ్బరికాయలు ఎనిమిది చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్న కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి ఆ ఎనిమిది కొబ్బరికాయలు స్వామికి అర్పించడం వల్ల కంపల్సరిగా ఉద్యోగానికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు చికాకులు, ఇతరులు ఏదో ఇబ్బంది పెడుతున్నారు, అన్నదమ్ముల సమస్యలు అనుకుంటే స్వామివారికి అదే రోజు వడమాల వడమాల సమర్పించడం వల్ల కామన్గా మీకు రావలసినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా చాలా ఇబ్బందికరంగా ఉన్నది, అంటే జీవితంలో రోజు గడవడానికే కష్టంగా ఉన్నది అనుకున్న వాళ్ళు మీకు తోచిన విధంగా పులిహార తయారు చేయించి మరి స్వామివారి భక్తులకి, అంటే దేవాలయంలో వచ్చినటువంటి భక్తులకి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల, అలాగే వీలైతే మజ్జిగ కనీసం ఒక ఇరవై ఒక్క మందికో పది మందికో మజ్జిగ వారి దాహానికి ఇవ్వడం వల్ల అన్నానికి లేని సమస్యలు ఉండడం, అంటే చాలా వరకు ఉండకపోవచ్చు కానీ ఇంకా అక్కడక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉంటారు. అటువంటి వారు మరి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల కానీ, మరి ప్రతి టెంపుల్లో కూడా ఆ రోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ప్రసాదం అనుకుందాం, దాంట్లో మీరు కొంతైనా అందులో పాల్గొనే కూరగాయలు బియ్యము ఏదో ఒకటి ఇచ్చి ఆ వడ్డన కార్యక్రమంలో ఈ భక్తులు భోజనం చేసిన తర్వాత వారి యొక్క ఈ మిగిలిన ఆకులు అన్నీ శుభ్రం చేసి అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తినడానికి శుభ్రంగా క్లీన్ చేయడం వల్ల మీకు ఇటువంటి ఎటువంటి సమస్య అన్నా ఇటువంటిదంటే ఈ ఫైనాన్స్ ప్రాబ్లము, ఫుడ్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా చాలా బెటర్ రెమెడీ చెప్తాను నిరుద్యోగులకి. ఎవరికైతే ఎక్కడికి వెళ్ళినా పని దొరకడం లేదు, ఎక్కడ పనికి చేరినా రెండు మూడు రోజుల్లో ఉద్యోగం తీసేస్తున్నారు అనుకున్న వాళ్ళు ఏ టెంపుల్ అన్నా పర్వాలేదు, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నా పర్లేదు, లేదంటే బాబావారి టెంపుల్ అన్నా పర్లేదు, ఈ భక్తులు విడిచిపెట్టినటువంటి చెప్పులు చక్కగా అక్కడ స్టాండ్లు అయి ఉంటాయి కాబట్టి అక్కడ సరిదిద్ది చక్కగా పెట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఎవరి చెప్పులు వాళ్ళకి రిటర్న్ చేయడం వల్ల మీకు నిరుద్యోగ సమస్య ఏదన్నా ఉంటే, అంటే ఇందులో సిగ్గుపడకుండా చేయవలసి ఉంటుంది, కానీ తప్పు అయితే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన సత్యసాయిబాబా సేవా ట్రస్ట్లో చాలా గొప్ప అధికారులు కూడా ఇటువంటి సేవ చేస్తూ ఉంటారు. ఇటువంటి సేవ చేయడం వల్ల మీకు ఎంత గొప్ప సమస్య అన్నా తీరుతుంది. అలాగే మీకు ఆ అనారోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోతుంది. దీనికన్నా చాలా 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 గొప్ప రెమెడీ. ఆ రెమెడీ చేసి వందల కోట్లకు అధిపతులుగా ఉన్నవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. అది మీరు ప్రత్యక్షంగా అటువంటి సమస్యతో ఉన్నవారు మమ్మల్ని కలుసుకున్నా ఫోన్ చేసినా చెప్పడం జరుగుతుంది. అది పబ్లిక్లో చెప్పడం అంత భావ్యం కాదు. స్వస్తి.